Hello friends, welcome to my channel. Today's topic Redbus success story. సాధించాలన్న పట్టుదల ఉండాలే కానీ డబ్బులు వసతులు లేకపోయినా అనుకున్నది చేరుకుంటారు. ప్రపంచంలో టాప్ కంపెనీల్లో చాలా ఇలా ప్రారంభంలో కష్టాలు పడినవే. అమెరికాలో అయితే గ్యారేజీలు, ఇండియాలో అపార్ట్మెంట్లు కొత్త కొత్త ఆలోచనలకు స్టార్టింగ్ పాయింట్లుగా మారుతున్నాయి. మన తెలుగు రాష్ట్రాల్లో వీడు ఎర్ర బస్సు ఎక్కి వచ్చాడ్రా అంటూ ఎగతాళి చేయటం పరిపాటి. ఇప్పుడు ఆ ఎర్ర బస్సు పేరిట వచ్చిన రెడ్ బస్ సంస్థ వ్యాపారంలో దూసుకెళ్తుంది. దేశీయ startup కంపెనీల్లో రెడ్ బస్ది తిరుగులేని చరిత్ర. రెడ్ బస్ ప్రయాణంలో ఫణీంద్ర సామా success story మీకోసం. ఒక సంస్థ ఇంతలా ఎదిగిందంటే అదేమీ అంత ఈజీగా జరగలేదు. ఏదో ఒకటి చేయాలన్న కోరికే రెడ్ బస్ను ఆ స్థాయికి తీసుకెళ్ళింది. ముగ్గురు యువకుల కృషి, తపన ఇవన్నీ కలగలిసి బస్సు ప్రయాణాల నిర్వహణ ద్వారా పెద్ద ఎత్తున వ్యాపారాలు చేయవచ్చని నిరూపించబడింది. ప్రారంభంలో మూడు వందల టికెట్ల నుంచి నెలకు మూడు లక్షల టికెట్లు, ఆరు వందల కోట్లకు పైగా వ్యాపారం, వందల మంది ఉద్యోగులు. ఇటువంటి సంఖ్యలు వినడానికి బాగున్నాయి, కానీ దాని వెనక వాళ్ళు పడిన కష్టాన్ని రెండు మూడు ముక్కల్లో చెప్పడం కుదరదు. బెంగళూరు నుండి హైదరాబాదుకు బస్సులో వచ్చే ప్రయత్నంలో పుట్టిన ఆలోచనకు పదును పెట్టి దానికి ప్రాణం పోసి దీన్ని కూడా ఓ అద్భుత వ్యాపార అవకాశంగా మార్చిన వాళ్ళ దూరదృష్టి అమోఘం. మొదట్లోనే పెద్ద స్థాయిలో కాకుండా చాలా చిన్నగా మొదలుపెట్టారు. ప్రముఖ బస్ ఆపరేటర్లతో చర్చించి మొదట కొన్ని సీట్లు అడిగారు. వాటిని విజయవంతంగా అమ్మితే మరికొన్ని అడిగేందుకు ఆస్కారం ఉంటుందని భావించారు. ఒకవేళ ట్రావెల్స్ సంస్థ మొత్తం సీట్లన్నీ అమ్మాల్సి వస్తే వారి దగ్గర మిగిలి ఉన్న వాటిని తీసుకునేది. అయితే రెడ్ బస్ యాప్ చాలా సులభంగా ఉండటంతో దీనివైపు వాళ్ళందరూ మొగ్గు చూపటం మొదలుపెట్టారు. అదే సమయంలో పోటీదారులు కేవలం బస్ ఆపరేటర్లకు సాఫ్ట్వేర్ అమ్మకానికే పరిమితం అయ్యారు. వాళ్ళ ఆలోచన మార్చుకొని మరింత మెరుగ్గా తయారయ్యేసరికి రెడ్ బస్ ఈ రంగంలో స్థిరమైన స్థానాన్ని సంపాదించింది. ఎంత గొప్ప startup అయినా నిధుల సేకరణ అంత సులువైన పని కాదు. రెడ్ బస్ విషయంలోనూ ఇలానే జరిగింది. మొదటి సీడ్ ఫండ్ను చాలా త్వరగా సమీకరించారు. అదే వారిలో ఒత్తిడిని పూర్తి స్థాయిలో దూరం చేసింది. నిధుల కటకట గురించి ఆలోచించకుండా వ్యాపార వృద్ధిపై దృష్టి కేంద్రీకరించేందుకు దోహదపడింది. ఇదే వారిని మరింత ముందుకు నడిపించింది. కానీ ఇందులో ఉన్న రిస్క్ను చూసి పోటీదారులకు నిధులు ఇచ్చేందుకు చాలామంది సంకోచించారు.
ఈ రంగంలో తర్వాతి స్థానంలో ఉన్న సంస్థలు బాగానే పనిచేస్తున్నప్పటికీ నిధుల విషయంలో ఇబ్బందులు ఎదుర్కొన్నాయి. రెండు వేల ఆరులో red bus online ticket booking సంస్థ ప్రారంభమైంది. దీనిని ఫణీంద్ర సామా, సుధాకర్ పసుపునూరి, చరణ్ పద్మరాజు అనే యువకులు ప్రారంభించారు. వీరు ముగ్గురు Birla Institute of Technology and సైన్స్లో గ్రాడ్యుయేట్లు. రెడ్ బస్ను ప్రారంభించే ముందు చాలా కంపెనీల్లో పనిచేశారు. అయితే సొంతగా వ్యాపారం ప్రారంభించాలనే ఆలోచనతో ఐదు లక్షల పెట్టుబడి పెట్టి రెడ్ బస్ కంపెనీని ప్రారంభించారు. ప్రస్తుతం ఈ కంపెనీ మార్కెట్ క్యాప్ ఆరు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు కోట్లకు చేరుకుంది. ఆన్లైన్లో బస్ టికెట్ బుక్ చేసుకునేందుకు ప్రయత్నించినప్పుడు ఇబ్బందులు ఎదుర్కొన్న ఫణీంద్ర సామా ఆలోచన నుంచి పుట్టిందే రెడ్ బస్. దేశంలో బస్సు టికెట్ల బుకింగ్లో అనేక విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చింది. రెండు వేల పదమూడులో రెడ్ బస్ను దక్షిణాఫ్రికాకు చెందిన నాస్పర్స్, చైనాకు చెందిన టెన్సెంట్ జాయింట్ వెంచర్ అయిన ఇబిబో గ్రూప్ కొనుగోలు చేసింది. కంపెనీని ఎనిమిది వందల ఇరవై ఎనిమిది కోట్లకు విక్రయించారు. ఆ తర్వాత కూడా ఫణీంద్ర సామా రెడ్ బస్ అభివృద్ధికి అనేక పనులు చేస్తూనే ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర చీఫ్ ఇన్నోవేషన్ ఆఫీసర్గా పనిచేశారు. తెలంగాణ ప్రభుత్వం కోసం వివిధ వినూత్న సాంకేతిక ప్రాజెక్టులను అందించారు. కష్టపడితే ఏదైనా సాధించవచ్చు అనడానికి ఇదే సరైన నిదర్శనం. Thanks for watching this video. Please like, share and subscribe to my channel. Thank you.